హాయ్ ఫ్రెండ్స్, మా వారు మా బాబుకి త్రీ మంత్స్లో కువైట్ వెళ్ళారు. త్రీ ఇయర్స్ తర్వాత వచ్చారు. వాడి ఫీలింగ్ ఎలా ఉందో ఒక్కసారి చూడండి. చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాడు. మరి ఆ రోజు మా ఆయన రా వచ్చినప్పుడు ఒంటి గంట అయిందని అప్పటి వరకు కూడా అస్సలు పడుకోలేదు సుహాస్. వాళ్ళు వాళ్ళ డాడీ కోసం వెయిట్ చేస్తూ, మమ్మీ డాడీ వస్తున్నాడా, నాన్న వస్తున్నారా, నాన్న వస్తున్నారా, అసలు పడుకో వచ్చాక అప్పుడు పార్సల్ ఓపెన్ చేశాక బొమ్మలతో ఆడుకుని పడుకోవడం జరిగింది. చాలా హ్యాపీ. సుహాస్ పెయింటింగ్ వేస్తున్నాడు. ఇదే ఫస్ట్ టైం. అసలు పెయింటింగ్ అంటే వాడికి తెలియదు. కానీ ఒకసారి నేను వేసి చూపించాను. సరే ఎలా వేస్తాడని ఇచ్చినప్పటికీ వాడు ఇష్టం వచ్చినట్టు రంగులు పామేస్తున్నాడు. నేను అడుగుతున్నాను, ఎవరు తీసుకొచ్చారా బొమ్మలు అంటే మా డాడీ మా డాడీ అని. ఇది చాలా జ్ఞాపక శక్తి ఎక్కువ. ఎందుకంటే మూడు నెలల్లో వాళ్ళ డాడీ కువైట్ వెళ్ళారు. మళ్ళీ మూడు.